మీ బంగారాన్ని సొమ్ముగా మార్చే బాధ్యత మాది. తాకట్టులో ఉన్నా సరే విడిపించి కొనబడును. వివరాలకు సంప్రదించండి కొమ్మూరి గోల్డ్, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ.
చాలామంది ఏదైనా పని చేసినప్పుడు పక్క వాళ్ళకైనా పని చెప్పామనుకోండి, అది జరగదు. మనం చేసే పనులు ఎవరికీ చెప్పకూడదు, మనం కొనుక్కున్న వస్తువులు ఎవరికీ చెప్పకూడదు. ఇవి నాకు అసలు వింటూ ఉంటే ఇంత సైన్స్ డెవలప్ అయ్యాక కూడా నిజంగా మనం చేసే పని చెప్తే జరగడం మానేస్తుందండి.
<chuckles>
అది మనలో ఉన్న ఎఫర్ట్లోనో హార్డ్ వర్క్లోనో లోపం అయి ఉండాలి తప్ప అది చెప్పినంత మాత్రాన జరగకుండా ఉంటుందా అండి?
కరెక్ట్ మాట. కరెక్ట్ మాట అడిగారు మీరు. చాలామంది దగ్గర ఇవాళ ఇటువంటివి కూడా పెరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే చెప్పవాక చెప్పవాక చెప్పావంటే అవదు పని.
అవును.
అది మన వాళ్ళు ఎందుకు చెప్పారంటే, నేను ఏదైనా ఒకటి నాకు తీరుతుందో లేదో తెలీదు కోరిక, ఉదాహరణకు చెప్తున్నాను, తీరుతుందో లేదో తెలీదు, అటువంటి కోరికను నేను మనసులో కోరుకున్నాను. అటువంటివి ఎవరికి చెప్పాలట? భగవంతుడికి చెప్పాలట. అటువంటివి చెప్పవాకండి అని చెప్తారు. అంటే తీరకపోతే భగవంతుడు నిందిస్తారు. అది తీరుతుందో లేదో నాకు కూడా తెలియదు కదా, ఎందుకంటే నేను కోరినటువంటి కోరిక అటువంటిది, ఖచ్చితంగా తీరుతుంది, తీరుస్తాడు భగవంతుడు అనే నమ్మకంతో మనం చేస్తామంటే అది వేరు. అలా కాకుండా తీరుతుందో లేదో అనే ఒక సందిగ్ధత మనకే ఉంది. ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళకి, మీకే ఉదాహరణకు నేను చెప్పాను అనుకోండి, ఏం లక్ష్మి గారు మీరు చెప్పారు అది అవ్వలేదుగా అని క్వశ్చన్ మార్క్ వస్తుంది. అంటే ఇక్కడ ఉన్నటువంటి భగవంతుడి మీద నమ్మకం పోతుంది. నేను కోరుకున్నటువంటి కోరిక అటువంటిది కాబట్టి నేను కోరుకోవటంలో లోపం ఉంది, భగవంతుడిలో లోపం లేదు అక్కడ. అవునా?
అవునండి.
దాన్ని పట్టుకోం మనం. దాన్ని పట్టుకోకుండా ఇక్కడ ఉన్నటువంటి మనం అడిగాము ఇవ్వలేదు, అడిగాము ఇవ్వలేదు, ఇదే మనకి ప్రశ్న వస్తుంది. ఇదే పొద్దుగూకు నింది అవతల వాళ్ళని ఏదో అంటారు కదా, ఆత్మవంచన పరనింద మంచిది కాదు, కానీ మనం చేసే పనులే అవి చేస్తూ ఉంటాం. భగవంతుడి మీద ఎప్పుడెప్పుడు చూసావా దేవుడికి అంతే, అట్లాంటి వాళ్ళంటేనే ఇష్టం, మళ్ళా మనలాంటి వాళ్ళు మనం కష్టపడతాం, మనం అంటే ఇష్టం ఇటువంటి మాటలన్నీ మనకు వచ్చేస్తూ ఉంటాయి. అయితే మీరు అడిగిన ప్రశ్నకి మటుకు అమ్మ, నమ్మకాలు అసలు నమ్మకాలు బాగా పెరిగిపోతున్నాయి.
చెప్పినంత మాత్రాన పని.
నమ్మకం కాదు అది, మూఢనమ్మకం.
మూఢనమ్మకాలు.
మూఢనమ్మకాలు బాగా పెంచుకుంటూ ఉన్నాం రోజు రోజుకి, రోజు రోజుకి కూడాను. మీరు చెప్పినట్టు ఇంత సైన్స్ డెవలప్ అవుతోంది, మనం ఎంతో నాగరికంగా వెళ్ళిపోతున్నాం ముందుకి. కానీ ఇటువంటి వాటి మీద మళ్ళా మనకి భ్రాంతి. ఏదైనా వస్తువు కొనుక్కుంటే దాచిపెట్టుకోవటం, చూపించకూడదు.
చూపించకూడదు.
చూపించుకుంటే 10 మంది బాగుంది కదా, చాలా బాగుంది కదా, ఇంకోటి కొనుక్కొని చూపించు అన్నారనుకోండి, వాళ్ళ నోటితో అంటే మనం కొనుక్కుంటామేమో, ఆలోచన మనకి రాదు. ఇటువంటి నమ్మకాలు పెంచుకోకూడదండి. ఇటువంటి వాటి వల్ల ఉపయోగం లేదు, మనశ్శాంతి పోతుంది, పక్క వాళ్ళ మీద ద్వేషం పెరుగుతుంది, మన మీద మనకి నమ్మకం లేకపోతేనే ఇటువంటివన్నీ వస్తాయి.
మనశ్శాంతి పోవడం తప్ప. కరెక్ట్.
ఎప్పుడైతే మన మీద మనకి నమ్మకం ఉందో, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేటటువంటిది ఉందో, భగవంతుడి మీద మనకి నమ్మకం ఉందో, మనం చేసేటటువంటి పని మీద నిబద్ధత ఉందో, అప్పుడు మనకి ఇటువంటి ఆలోచనలు రావు. ఇవన్నీ లోపిస్తేనే మనకి ఇటువంటి ఆలోచనలు వస్తాయని నా భావన.